2022 సంవత్సరానికి జాతీయ చలనచిత్ర పురస్కారాలను కేంద్రం ప్రకటించింది. ఉత్తమ చిత్రం అవార్డు మలయాళ సినిమా అట్టమును వరించగా, ఉత్తమ నటుడి అవార్డు రిషబ్ శెట్టి ఎంపికయ్యారు. ఉత్తమ నటి అవార్డుకు నిత్యా మేనన్, మానసి పరేఖ్లను సంయుక్తంగా జ్యూరీ ఎంపిక చేసింది. ఉత్తమ తెలుగు చిత్రంగా కార్తికేయ 2 నిలిచింది. వివరాలు చూద్దాం. 70వ జాతీయ చలనచిత్ర పురస్కారాలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. జ్యూరీ చైర్మన్ రాహుల్ రవైల్ వివిధ కేటగిరీల కింద ఎంపిక చేసిన చిత్రాలను ఢిల్లీలో మీడియా సమావేశంలో తెలిపారు.
The best Telugu film of the year is Karthikeya 2. Producer Avish Agarwal and director Chandu Mondeti. The best Tamil film is Ponniyin Selvan Part 1. Producer Madras Talkies, director Mani Ratnam. The best Hindi film goes to Gulmohar. Producer is Star India Private Limited and director is Rahul Chittala. The best music director for songs goes to Pritam from Brahmastra.
ఉత్తమ చిత్రంగా మలయాళ సినిమా ఆట్టం ఎంపికైంది.
ഈ കല കൊല എന്നൊക്കെ ഒഴിവാക്കിയിട്ട് ഒരു സാധാരണ മനുഷ്യർ ചിന്തിക്കുന്ന പോലെ ചിന്തിക്കാൻ പറ്റില്ല.
ఉత్తమ క్రిటిక్ చిత్రంగా దీపక్ దుహాక్ అవార్డు వచ్చింది. ఉత్తమ నటుడి అవార్డు రిషబ్ శెట్టిని వరించింది. కాంతార సినిమాలో ఆయన నటనకు గాను ఈ పురస్కారానికి ఎంపికయ్యారు. ఉత్తమ నటి అవార్డుకు నిత్యా మీనన్, మానసి పరేఖ్లను సంయుక్తంగా జ్యూరీ ఎంపిక చేసింది. తమిళ తిరుచిత్రబలం చిత్రానికి నిత్యా మీనన్ ఎంపిక కాగా, గుజరాతీలో వచ్చిన కచ్ ఎక్స్ప్రెస్ సినిమాకు గాను మానసి పరేఖ్కు అవార్డు వరించింది. ఉత్తమ సహాయ నటీనటులుగా పవర్రాజ్ మల్హోత్రా, నీనా గుప్తా ఎంపికయ్యారు. ఇక తెలుగులో ఉత్తమ ప్రాంతీయ చిత్రం కేటగిరీలో బలగంతో పాటు కార్తికేయ 2, మేజర్, సీతారామం పోటీ పడగా కార్తికేయ 2 ఈ అవార్డును గెలుచుకుంది.
శ్రీకృష్ణుణ్ణి దేవుడు అని ముద్ర వేసి మనిషికి నేలకి దూరం చేయొద్దు. He is biologically born and brought up on this earth.
Kannada విభాగంలో కేజీఎఫ్ 2 చిత్రానికి ఉత్తమ ప్రాంతీయ చిత్రం అవార్డు దక్కింది.
Violence, violence, violence. I don't like.
Manoj Bajpayee Gulmohar చిత్రానికి హిందీ విభాగంలో ఉత్తమ ప్రాంతీయ చిత్రం అవార్డు దక్కింది. కాగా తమిళంలో పొన్నియిన్ సెల్వన్ 1 చిత్రానికి అవార్డుల పంట పండింది. ఏకంగా ఈ చిత్రానికి 4 అవార్డులు దక్కాయి. ఉత్తమ తమిళ చిత్రంతో పాటు ఉత్తమ సినిమాటోగ్రఫీ, ఉత్తమ సౌండ్ డిజైన్, ఉత్తమ నేపథ్య సంగీతం విభాగాల్లో అవార్డులు వరించాయి. సినిమాటోగ్రాఫర్ రవివర్మన్, డిజైనర్ ఆనంద్ కృష్ణమూర్తి, సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్లకు ఈ అవార్డులు దక్కాయి.
ప్రముఖ దర్శకుడు సూరజ్ ఆర్ బర్జత్యాను ఈ ఏడాది ఉత్తమ డైరెక్టర్గా ఎంపిక చేశారు. హిందీ సినిమా ఊంచాయ్ చిత్రానికి గాను ఆయన ఈ అవార్డుకు ఎంపికయ్యారు. ఉత్తమ విజువల్ ఎఫెక్ట్స్కు బ్రహ్మాస్త్ర పార్ట్ 1 ఎంపికైంది.
హోమయాగాలతో వర్షం తెప్పించిన అతనికన్నా ప్రకృతిని అర్థం చేసుకున్న క్లైమటాలజిస్ట్ ఎవరు?
సౌదీ వెల్లక్క CC 225/2009 మలయాళ సినిమాలోని చాయుమ్ మెయిల్ అనే పాటకు బెస్ట్ ఫిమేల్ ప్లేబ్యాక్ సింగర్గా బాంబే జయశ్రీ ఎంపికయ్యారు. బ్రహ్మాస్త్ర పార్ట్ 1 సినిమాలోని కేసరియా పాటకు ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్గా అరిజిత్ సింగ్కు అవార్డు దక్కింది. తిరుచిట్రంబళం చిత్రానికి బెస్ట్ కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్ ఎంపిక కాగా, బ్రహ్మాస్త్ర పార్ట్ 1 సినిమాకు గాను ఉత్తమ సంగీత దర్శకుడిగా ప్రీతంకు అవార్డు దక్కింది. ఇవే కాకుండా నాన్ ఫీచర్ సినిమాల కేటగిరీలో పలు చిత్రాలకు అవార్డులు లభించాయి. Bureau report, Doordarshan news.